నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
వందనం పేరిట ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్టు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి తల్లికి వందనం చెప్పిన వారికి తల్లి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇస్తానని చెప్పి ఇవ్వడం మాట నిలబెట్టుకోవడం, ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం అన్నది మోసం. ఇది అందరూ మనం గ్రహించాలి. గత ప్రభుత్వంలో ఏం చెప్పారో ఏం చేశారో ఇప్పుడు మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో వాటిలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ అందులో భాగంగా తల్లికి వందనం రాష్ట్రంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా చేయనట్టు ఒకే రోజు ఒకేసారి అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి వారి తల్లిలు అకౌంట్లోకి వారికి ఒక్కొక్కరికి పదమూడు వేలు చొప్పున జమ చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక చరిత్ర. ఆ రోజు ఉన్న ప్రతి ఒక్క తల్లి మొహాల్లో ఉన్న ఆ రోజు చిరునవ్వు నిజంగా ఎన్ని చేసినా రాని సంతోషం అది. అటువంటిది మన మన నియోజకవర్గానికి వస్తే మన నియోజకవర్గంలో తల్లికి వందనం సం సంబంధించి దాదాపు మన ఏలేశ్వరం మండలంలోనే ప్రత్యేకంగా తల్లికి వందనం సంబంధించి దాదాపు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు జరిగి ఉన్న మండలంలో పదమూడు వేల రెండు వందల ముప్పై మందికి వారి తల్లుల అకౌంట్లోకి డబ్బులు జమ చేయడం జరిగింది. అలానే తర్వాత రాబోయే కాలంలో కూడా ఎవరైనా అప్గ్రేడ్ అయ్యి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసిన వెంటనే వారికి కూడా వారి తల్లి అకౌంట్లో కూడా జమ చేయడం జరుగుతుంది. రాని వారు కూడా ఏమి నిరుత్సాహపరచక్కర్లేదు. ఒకేసారి మన ప్రత్యేకించి ఏలేశ్వరం మండలంలోనే పదమూడు వేల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున దాదాపు పదిహేడు కోట్ల పంతొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు ఆ రోజు ఒకే రోజు జమ చేయడం జరిగింది. ఇది నిజంగా ఒక చరిత్రే. మనందరం కూడా వీటిని గుర్తు పెట్టుకోవాలి. ఇదే విధంగా తల్లికి వందనమే కాదు, ఈ కిట్స్ పంపిణీ ఏదైతే గత ప్రభుత్వం నాణ్యత లేని ఆహార పదార్థాలు అంటే పిల్లలకి పంచిపెట్టే చిక్కీలు అయితేనే, మధ్యాహ్న భోజనం పథకం అయితేనే వాటినే కాదు, పిల్లలకి పంచిపెట్టే కిట్స్, ఈ స్కూల్ డ్రెస్సులు, యూనిఫామ్లు, షూస్ అన్నీ కూడా బ్యాగులు ఎక్కడ క్వాలిటీ లేకుండా నాణ్యత లేకుండా ఇవ్వడం జరిగింది. మా నాయకులు ముఖ్యంగా మంత్రివర్యులు లోకేష్ గారు దీని మీద శ్రద్ధ పెట్టి దాన్ని డిజైన్ చేసి మా అందరికీ కూడా మీకు రాకముందే మమ్మల్ని అందరినీ అక్కడ ఒక మీటింగ్ పెట్టి మనం ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ఈ క్వాలిటీ తోటి మన స్కూల్ యూనిఫామ్ పెడదాం అనుకుంటున్నాం, ఈ డిజైన్లో చేద్దాం అనుకుంటున్నాం అని మమ్మల్ని అందరినీ కూడా అక్కడ నిల్చోబెట్టి ఒక చెప్పడం జరిగింది. ఆ రోజు మా అందరి సలహాలు ఏమన్నా మార్పులు తీసుకురావాలా విద్యా వ్యవస్థలో, వీటిలన్నింటినీ కూడా వారు తీసుకుని ఈరోజు మనకి ఈరోజు పంచిపెట్టే ఈ కిట్స్ అయితే ఒక్కసారి చూస్తే ఎక్కడా కూడా ఏ రాజకీయ రంగు లేదు. విద్యార్థులు స్వతంత్రంగా వారి అనుగుణంగా చదువుకోవాలి, వారి అభివృద్ధి చెందాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కిట్స్ పంపిణీ కూడా చేయడం పంచిపెట్టడం జరుగుతుంది. ఈరోజు అలా అదేవిధంగా ఏలేశ్వరం మండలానికి సంబంధించి ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్ సంబంధించి ఒక్కొక్కరికి సుమారు ఒక్కొక్క విద్యార్థికి ఈ కిట్కి సంబంధించి మూడు వేల రూపాయలు వారికి ఒక్కొక్క విద్యార్థికి మూడు వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈ విద్యా సంవత్సరంలో దాదాపు విద్యామిత్ర కిట్కి అయితే ఏలేశ్వరం మండలానికి దాదాపు కోటి డెబ్బై రెండు లక్షల అరవై ఐదు వేలుని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక్క ఏలేశ్వరం మండలానికే నేను ఈరోజు వివరాలు చెప్తున్నాను. అంటే మన నియోజకవర్గం దాదాపు రాష్ట్రం రాష్ట్రంలో అంతమందికి కూడా ఇవన్నిటిని కూడా ఎక్కడా కూడా క్వాలిటీ అన్నది తగ్గకుండా ప్రతి ఒక్క దాని మీద శ్రద్ధ పెట్టి అందరికీ అందజేయాలని ఆ అధికారులు కూడా చెప్పడం జరిగింది.
చిన్న పిల్లలు దానా మరి కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అది ఇందాకలా పీడి మేడం గారు కూర్చోబెట్టేసాను. సరే, ఈ గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ.
గ్రామ పెద్దలు ఎర్రవరం హై స్కూల్ చేయమని అనేక సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ పేరు మన సత్యప్రభ రాజా గారికి దక్కిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక పాఠశాలని అప్గ్రేడ్ చేయడం అంటే చాలా కష్టమైన పని, ఎంతోమందితో చేయవలసిన పని అది. ఎమ్మెల్యేగా నెగ్గి పదవీ స్వీకారం పొందిన వెంటనే మొదటి సంతకం ఈ పాఠశాలను అప్గ్రేడ్ చేయమని కోరిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు విద్యా విధానాన్ని మార్పు చేసి విద్యార్థుల భవిష్యత్తు బంగారు పాట బాట కావాలనే ఉద్దేశంతో అనేక విధాల మార్పులు చేయడం జరుగుతుంది. అలా.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు మీ పేరెంట్స్ వస్తే వారిని కూడా రమ్మని చెప్పండి అమ్మా. మొట్టమొదట పెద్ద విద్యార్థులు నైన్త్ క్లాస్ మహేశ్వరి దానా అటు చూడు నాన్న, నాన్న అటువైపు చూడాలి. Yamini from boys side Mahendra come quick నాన్న. అది అదే సార్, అలాగే sir. Next Manikanta from boys side, Lasya with and Dhatri. And queue follow your line from seventh class Lavanya. Sir మీరు అలా వచ్చేసండి. రవిరత్నం ఎంపీయు ఎంపీపీ స్కూల్ కొత్త. ఇక్కడ మా పిల్లల ఆతృత ఏంటంటే మేడం, మీ సువర్ణ హస్తాలతో స్వీకరిస్తే అది ఎప్పటికీ మధురానుభూతిగా ఉంటుందనే సంకల్పంతో తొమ్మిది రకాల స్కూల్స్ ఏర్పాటు చేసి కిడ్స్ని స్వీకరిస్తూ ఉన్నారు.